హలో అండి, ఈరోజు నానమ్మ జొన్నలతోటి అట్లు చేసింది చూడండి. స్పాంజ్ ముక్కల్లా ఉన్నాయి. దూదంటే దూద, ఎంత బాగున్నాయో, దూదుల్లా ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. రోజంతా బయటే ఉన్నా కూడా మెత్తబడమన్నా మెత్తబడవు, అద్భుతంగా ఉంటాయి. రాజమండ్రి సెరుగు పానకం అండి, అట్లలోకి ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది సెరుగు పానకం అట్లలో ముంచుకొని తింటాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అర కేజీ జొన్నలు తీసుకొచ్చాను. అర కేజీ జొన్నలు తీసుకొచ్చి మీకు కొలత రూపంలో చూపించడానికి, కొత్త వారు ఎవరైనా చేసుకుంటారని కొలత రూపంలో చూపెడుతున్నాను చూడండి. అర కేజీ జొన్నలు 3 కప్పులు అయినాయండి కరెక్ట్గా. 3 కప్పులు జొన్నలకి 1 కప్పు మినపగుళ్ళు వేరేగా నానబెట్టుకోవాలి. కొంచెం మెంతులు వేసుకోవాలి. అట్లు మృదువుగా స్మూత్గా వస్తాయి కొంచెం మెంతులు వేసుకోవడం వల్ల. మినపగుళ్ళు జొన్నలు కడిగి నానబెట్టుకున్నాను. ప్రొద్దుట 7 గంటలకు కడిగి నానబెట్టుకుంటే సాయంకాలం 7:30 8 గంటలకు రుబ్బుకోవడానికి మరి ఒకసారి కడుక్కుని ముందు మినప్పప్పు కొంచెం వేసుకుని మెత్తగా ఇడ్లీ పిండిలా రుబ్బి తరువాత జొన్నలు వేసుకోవాలండి. ముందు మినపప్పు రుబ్బుకోవడం వల్ల స్మూత్నెస్ వస్తుంది. అట్లు రెండు ఒకేసారి రుబ్బితే అంత స్మూత్ రావు. మినపప్పు మెత్తగా నలిగిపోయింది. తర్వాత 3 గుప్పులు జొన్నలు వేసి నేను రుబ్బుకుంటున్నాను. చాలా ఫైన్గా రుబ్బాలండి, అంత ఫైన్గా రుబ్బాలి. మిక్సీ ఎక్కువసేపు రుబ్బడం వల్ల వేడెక్కింది. 4 ఐస్ ముక్కలు వేయండి. 4 ఐస్ ముక్కలు వేయడం వల్ల ఏమిటి లాభాలు అనుకుంటే, పిండి వేడెక్కిపోతే గిన్నెలోకి తీసుకుని మీరు పక్కన పెట్టుకుంటే సాయం నైట్ మిడ్ నైట్ అయ్యేటప్పటికి శుభ్రంగా పొంగిపోతుంది. ఇది గమనించాలి. ఇలా 4 ఐస్ ముక్కలు వేసుకుని పిండిని చల్లార్చుకుంటే పొంగమన్నా పొంగదండి. ఇలా ఫైన్గా రుబ్బుకోవాలి. ఫైన్గా రుబ్బుకుంటే జొన్నట్లు చాలా స్మూత్గా మృదువుగా వస్తాయి. మిగతా మినపప్పు వేసుకుని మళ్ళీ ఇంకొక వాయ రుబ్బుకున్నాను. మళ్ళీ వేడెక్కింది చూడండి. 4 ఐస్ ముక్కలు వేసుకుని రుబ్బుకున్నాను. ఎంత ఫైన్గా మీరు రుబ్బుకుంటే అంత స్మూత్గా దూదులంటే దూదుల్లాగా వస్తాయి, నమ్మండి. పిల్లల నుంచి పెద్దవారి దాకా ఎవరైనా సరే ఇష్టపడి తింటారండి. అంత బాగుంటుంది. కొంచెం కారం కారంగా చట్నీ చేసుకుంటే భలే ఉంటుందండి. చక్కగా 2 మిక్సీ జార్ తోటి 2 ట్రిప్పులు అయ్యింది. రుబ్బుకున్నాను. రుబ్బుకున్నది బాగా కలుపుకోవాలండి. మనం ఎంత ఎక్కువగా కలుపుకుని పెట్టుకుంటే అంత బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది, గమనించాలి. నేను రుబ్బుకున్న పిండి పక్కన పెట్టాను. మరుసటి రోజు 9 గంటలు అయ్యింది చూడండి. ఫెర్మెంటేషన్ చక్కగా అయ్యింది. పైకి సమానంగా వచ్చి ఆగింది చూడండి. కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నాను.
దోసపిండి ఎంత బాగా వస్తుందోనండి. సారీ, దోసపిండి కాదు, జొన్నల అట్లు పిండి. దోశలు వేసుకుని వేసుకుని దోశ అని చెప్పడం అలవాటైపోయింది. అట్లు పిండి చక్కగా పొంగింది చూడండి. బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా స్మూత్నెస్ వస్తాయి. మనకి ఎంత కావాలో అంత మాత్రమే తీసుకోవాలండి. మిగతా పిండి రెండోసారి యూజ్ చేసుకోవడానికి పనికొస్తుంది. నాకు ఇంత పిండి సరిపోతుందని కొంచెం బౌల్లోకి తీసుకున్నాను. కొంచెం నీళ్లు పోసుకుని, మరీ పలసని కాదు చూడండి, అలా జారుగా కలుపుకోండి, బాగుంటుంది. అలా కలుపుకుంటే చూడండి జారు, అలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ చేసుకుందాము. ఒక ఆనియన్ తీసుకున్నాను, మీడియంగా కట్ చేసుకుని ఒక అర స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం బెల్లం వేస్తున్నాను, చాలా బాగుంటుంది చట్నీ. కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేయాలి, కొంచెం అంటే కొంచెం చింతపండు వేసి కొంచెం నీళ్ళు వేసి మిక్సీలో రుబ్బేయాలి. రుబ్బిన తర్వాత ఇలా వస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే పోపు వేసుకోండి. నాకైతే పోపు అక్కర్లేదు అనిపించింది, అందుకే నేను పోపు వేయలేదు. మళ్ళీ మిక్సీ జారు కడుక్కుని కొబ్బరి చట్నీ కొంచెం కొబ్బరి ముక్కలు, రెండేమో పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి కొంచెం వేపుడు శనగపప్పు వేయండి, చాలా బాగా వస్తుంది. బాగా నలిగిపోయిన తర్వాత కొంచెం అంటే కొత్తిమీర కొంచెం వేసి ఒక్క తిప్పు తిప్పి తీసేయండి. కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ కూడా కావాలంటే పోపు వేసుకోవచ్చు, నాకు అక్కర్లేదనిపించి నేను వేసుకోలేదు, మీకు కావాలంటే వేసుకోండి. పొయ్యి అంటించి రేకు పెడుతున్నాను. రేకు పెట్టిన తర్వాత ఒక్క నీళ్ళ చుక్క కాక మీద జల్లండి, అట్లు సూపర్గా వస్తాయి. ఒక స్పూను పిండి వేయండి, ఒక గరిటి, పెద్ద గరిటెతోటి వేసి కొంచెం జస్ట్ కదిపి అలా ఒక ఆయిల్ చుక్క వేసి మూత పెట్టి తీసేయండి. మూత పెట్టి తీసిన తర్వాత మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం లోలో పెట్టండి పొయ్యి. కొంచెం మీడియం ఫ్లేమ్ కంటే లోలో పెడితేనే అట్లు ఇలా వస్తాయి చూడండి. అరిటాకు వేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఒక గరిటె పిండి వేసి జస్ట్ అలా తిప్పినట్టు తిప్పి పైన కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టండి. అద్భుతంగా బంగారంలాగా, ఎలాగంటే సెట్ దోశ కంటే బాగా మించి వస్తాయండి. అంత బాగా ఊడ్చి పడతాయి, గమనించాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి సేమ్ అదే ప్రాసెస్ అండి. జస్ట్ కదిపి ఒక ఆయిల్ చుక్కేసి మూత పెట్టి తీసేయండి. మనం మంటని హై పెట్టకూడదు, లో పెట్టకూడదు, ఒకే ఫ్లేమ్లో మీడియం కంట తగ్గించి పెట్టుకోండి. పొయ్యంక చూడనే చూడక్కర్లేదు. ఇలాగే నట్లయినా పోసేసుకోవచ్చండి. మనిషి మనిషికి వెయ్యక్కర్లేదండి. జొన్నట్లు ఒకేసారి వేసేసుకుని అందరూ ఒకేసారి బ్రేక్ఫాస్ట్ కూర్చోవచ్చండి. అద్భుతంగా మెత్తగా దూదులంటే దూదుల్లా ఉంటాయండి. నేను ఆల్రెడీ ఒకసారి వేసి చూసి the best అనిపిస్తేనే మీకు చూపెడుతున్నాను.
సాయంకాలం వరకు మాకు జొన్నట్లు బయటే ఉన్నాయి. స్పాంజ్ ముక్కలు అంటే స్పాంజ్ ముక్కలు అలాగే ఉన్నాయండి. ఏదైనా నేను చేసుకు తిన్న తర్వాత బాగుంటేనే మీకు చూపెడతానండి. ట్రై చేయండి. నానమ్మ వంటలన్నీ పాత వంటలే, కొత్తవి ఏమీ చెయ్యను. మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ఎటువంటి మసాలాలు లేకుండా చాలా తేలిగ్గా చేస్తాను. సెరుకు పానకం అండి. సెరుకు పానకం అట్లలోకి అద్భుతంగా ఉంటుంది. మీకు అందరికీ చూపెట్టడానికి అట్లన్నీ లైన్గా తీస్తున్నానండి. చక్కగా అరిటాకులు అలా వాయినం పెట్టినట్టు సెంటర్లో పెట్టుకుని బొబ్బాసికాయ ముక్కలు. మేము బ్రేక్ఫాస్ట్కి ముందు కొంచెం ఫ్రూట్స్ తింటాము. కొబ్బరి చట్నీ అండి, కొబ్బరి చట్నీ, ఆనియన్ చట్నీ, సెరుకు పానకం. ఈ మూడిట్లో మీకు ఏది నచ్చిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వారు ఎవరన్నా ఉంటే కనుక ట్రై చేయండి. ఒక్క పావు కేజీ జొన్నలతో చేయండి. చాలా అంటే చాలా చాలా బాగుంటాయి, అద్భుతంగా ఉంటాయండి. ఇందులో ఆవకాయ పచ్చడి కూడా బాగానే ఉంటుందండి. మాగాయ పచ్చడి బాగుంటుంది. ఏదైనా వేసి తినచ్చండి. అట్లలోకి ఏది వద్దన్న మొక్క అన్నదండి. ఏ చట్నీ అయినా రుచిగానే ఉంటుంది. నచ్చింది అనుకుంటానుగా. Thank you అండి.